నమస్తే అండి. నిరుద్యోగులకు మెగా dsc మేము వస్తే ఇస్తాము, పదహారు వేల పోస్టులు నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసేసి ఎన్నికల సమయంలో కూటమి నేతలు, కూటమి పెద్దలు చెప్పినటువంటి సందర్భము. అదే అదే క్రమంలో జగన్మోహన్ రెడ్డి అంతకుముందు ఆరు వేల పోస్టుల వరకు కూడా నోటిఫికేషన్ ఇస్తే దాన్ని రద్దు చేసేసి కొన్ని పోస్టులు యాడ్ చేసి పదహారు వేల పోస్టులకు ప్రభుత్వం వచ్చిన తర్వాత మెగా dsc నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ పరీక్షలు అయిన తర్వాత దానికి ఇంకా రిజల్ట్స్ రాకపోవటం, అది ఇట్లాగా సుప్రీంకోర్టు వరకు వెళ్ళటం, ఈ ప్రక్రియ అంతా కూడా పూర్తి ఎలాగోలాగా చివరకు ప్రక్రియ అంతా కూడా పూర్తయింది. పూర్తయినటువంటి ఈ క్రమంలో ఇక ఫలితాలు వెల్లడవుతాయి అన్నటువంటి సమయంలో విద్యాశాఖ అత్యు అత్యుత్సాహం అనాలో, పారదర్శకత లేకపోవడం అనాలో, స్కామ్ అనాలో, ఏమనాలో తెలియదు. కానీ తెలుగుదేశం అనుకూల మీడియా పత్రికల్లో ఈసారి మెరిట్ లిస్టులో కొన్ని కథనాలు వచ్చాయి ఆ పత్రికల్లో. అయితే ఈసారి మెరిట్ లిస్టులో డిఎస్సికి ఎంపికైనటువంటి అభ్యర్థులు వాళ్లకు సంబంధించి ఫోన్ల నెంబర్లకే మెసేజ్ నేరుగా వెళుతుంది అనేటటువంటి విధంగా వెళ్తుందంట. మరి మెసేజ్ వాళ్ళకే వెళ్తుందంట, ఎంపికైనటువంటి వాళ్ళకే మీరు ఎంపికయ్యారు అనేటటువంటి విధంగా. అయితే ఎవరికైతే ఫోన్ ద్వారా మెసేజ్ వస్తుందో వారు మాత్రమే సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ చేసుకోవడానికి అర్హులు, మిగిలిన వారికి ఇంకా లేనట్టే, వారే వెళ్ళాలి. మరి సర్టిఫికేట్ అక్కడ మెసేజ్ వెళ్ళడం ఏంటి, ఆయనకి ఎన్ని మార్కులు వచ్చాయి, ఎవరికి మార్కులు కూడా తెలియదు, ఇంకేమీ తెలియదు. మరి ఇది ఎలా, దీన్ని ఏమనుకోవాలి? మామూలుగా అయితే ఇదివరకైతే ఇంతవరకు జరిగే ప్రక్రియ సబ్జెక్టుల వారీగా మెరిట్ లిస్టు వస్తుంది, అది డిస్ప్లే చేసేవాళ్ళు, కట్ ఆఫ్ ఇచ్చే కట్ ఆఫ్ ఎంతవరకు అని చెప్పేవాళ్ళు, ఎంతవరకు అయితే ఉంటుందో కట్ ఆఫ్ వాటన్నింటిని కూడా డిస్ప్లే చేసేసేవారు, చేస్తారు. మరి ఈ తప్ప అన్ని రహస్యంగానే ఎవరికి ఎన్ని మార్కులు వచ్చాయి కూడా అన్నది తెలియదని, మరి కట్ ఆఫ్ మెరిట్ లిస్టు ఇవేమి లేవని, ఎవరైతే ఎంపిక కాబడినటువంటి అభ్యర్థులు ఉన్నారో వారి ఫోన్ నెంబర్లకి మెసేజ్ వెళ్తుందంట. అంటే మరి ఇక్కడ కొన్ని అనుమానాలు వస్తాయి, వాళ్ళకి నచ్చేటటువంటి మెంబర్స్కి అయితే పంపించేస్తారా అనేటటువంటి విధంగా. ఒకవేళ జెన్యూన్గా చేసినప్పటికీ కూడా పలు అనుమానాలు వచ్చేసేటటువంటి పరిస్థితి. అనుమానాలకు తోవ తీసుకునేటటువంటి పరిస్థితి ఎందుకు తెచ్చుకోవాలి ఎవరైనా కానీ. అయితే వాళ్ళు అట్లాంటి వాళ్ళే ఫోన్ నెంబర్లకు మెసేజ్లు వెళ్ళేటటువంటి వాళ్ళే సర్టిఫికేట్స్ వెరిఫికేట్ చేసి వెరిఫికేషన్ చేసుకో చేసుకోవాలి, లేదంటే మిగిలిన వాళ్ళకి లేదు. ఏ ఉద్దేశంతో ఇలా కథనాలు వస్తున్నాయో తెలియదు కానీ ఒకవేళ ఇదే నిజమైతే ఇది ఒక పెద్ద స్కామ్ అని అభ్యర్థులు కూడా గగ్గోలు పెడతారు. అట్లాగే వారి కుటుంబాలు కూడా, ఇతరులు కూడా రోడ్లు ఎక్కేసేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది, కోర్టులకు వెళ్ళేటటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. దానివల్ల ఈ పోస్టులు నియమ నియామకాలు జాప్యమయ్యేటటువంటి పరిస్థితి కూడా కనబడుతుంది. మరి ఏ విధంగా ఇట్లాంటి కథనాలు వస్తున్నాయో, ఏ ఆలోచనతో వస్తున్నాయో తెలియదు. ఇంకా అనుమానం ఇంకెలా ఉంటుంది, బోల్డ్ అన్ని అనుమానాలు వచ్చేస్తాయి. వాళ్ళకి నచ్చేటటువంటి వాళ్ళకి అభ్యర్థులకి ఫోన్ నెంబర్లు మెసేజ్లు పంపించేస్తారు. ఎందుకంటే ఇతరులకు మార్కులు తెలియవు కదా, ఆ మార్కు అవి ఉండవు కదా, మెరిట్ లిస్ట్ అనేటువంటిది డిస్ప్లే అనేటువంటిది లేదు. మరి వాళ్ళకి నచ్చిన వాళ్ళకే ఇస్తారా? జెన్యూన్కి ఇచ్చినప్పటికీ కూడా అట్లాంటి విధంగా విమర్శ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. ఇవి కోర్టుల వరకు కూడా వెళ్ళేటటువంటి అవకాశం ఉంది. అయితే అలా కాకుండా మామూలుగానే ముందులాగే చేస్తే ఎవరు కూడా ఏది కూడా నిందలు వేసేటటువంటి అవకాశం ఉండదు. మరి ఇది ఏ ఆలోచన చేస్తున్నారో, ఇది నిజమవుతుందో ఏమవుతుందో చూడాలి మరి. నమస్తే.